కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు సార్ ఆల్ ది బెస్ట్ ఎందుకంటే నా కెరీర్ బిగినింగ్ అంటే నేను విలన్ గా చేశాను తర్వాత తాజ్మహల్ ఫిలిం తర్వాత చందడి ఆ టైంలో నాకు పిలుపు వచ్చింది కృష్ణారెడ్డి గారి నుంచి అప్పుడు అనుకున్న అప్పుడే చాలా ఫేమస్ అయిపోయారు డైరెక్టర్గా ఘటోద్గజుడి సినిమాలో అర్జునుడి క్యారెక్టర్ ఉంది చేయాలి అన్నారు అప్పుడు నేను హీరోగా చేస్తున్నా అయినా సరే ఈ డైరెక్షన్లో చేయ నాకు అవకాశం వచ్చింది అందుకు నేను అగటోదీతి వాళ్ళు అర్జున్గా చేయడం జరిగింది ఇక తర్వాత స్టార్ట్ అయింది మా లైఫ్ వినోదం ఆహ్వానం ఎగిరే మా ఇలా అలా పది సినిమాలు కాంబినేషన్స్ లో చేయడం జరిగింది ఒక రకంగా నాకు ఆ టైంలో నా కెరీర్ పిల్లర్స్ ఈవి గారు అండ్ కృష్ణారెడ్డి గారు ఈరోజు నేను నూట నలభై సినిమాలు చేశానంటే దానికి స్ట్రాంగ్ పిల్లర్స్ నాకు వాళ్ళు ఇద్దరు వేశారు ఈ రోజు వరకు వెనక్కి తిరిగి చూసుకోలేదు థ్యాంక్ యూ సార్ నిజంగా నా కెరీర్కి ఒక ఫ్యామిలీ పర్సన్ ఒక ఫ్యామిలీ హీరోగా నన్ను తీసుకెళ్లి జనాల్లో కూర్చోబెట్టారు మీరు ఇప్పటికి కూడా ఆ సినిమాలు చూస్తూ ఉంటే కనుక ఇప్పటికీ ఫ్రెష్గా ఉంటాయి ఆ సినిమాలు మరి ఇంకా ఎన్నో సినిమాలు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మీరు స్టార్ట్ చేయాలని డెఫినెట్గా స్టార్ట్ చేస్తారు మళ్ళీ మేము చేస్తాం మీ దాంట్లో ఇక ముందు ముందు కూడా ఎందుకంటే కృష్ణారెడ్డి గారు చేసినప్పుడు ఒక ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది ఆ డైరెక్టర్ మనం చేసినప్పుడు పెద్ద డైరెక్టర్తో చేసినట్టు ఉండదు అందరితో ఫ్రెండ్లీగా ఉంటారు చిన్న ఆర్టిస్టుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ ఫ్రెండ్షిప్పే ఈరోజు ఆయన్ని ఆయన అభిమానించే విధంగా తయారు అందుకని మేము ఎప్పుడు అనుకుంటా ఉన్నాం కృష్ణ మాట్లాడుకుంటూ ఉంటాం మధ్య మధ్యలో సార్ చేయండి సార్ సినిమా డెఫినెట్గా ఇంకా మంచి మంచి సినిమాలు వస్తాయి మీ నుంచి అని సార్ డెఫినెట్గా మీరు ముందు ముందు మంచి మంచి సినిమాలు చేయాలి థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ అండి